నమస్తే. మన రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నిజంగా చాలా అదృష్టవంతుడు. ఎందుకంటే ఇలాంటి నటుడు, ఇలాంటి స్టార్ హీరో దేశంలో ఎక్కడెతికినా కూడా మళ్ళీ దొరకడు. ఎందుకంటే మన రాష్ట్రంలో ప్రజలు మొత్తం పూర్తి స్థాయిలో రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు దీక్షలు చేస్తూ చివరికి మినిస్టర్ కారును అడ్డుకొని ఎక్కడెక్కడ షాకుల మీద షాకులు ఇస్తుంటే మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు నాకేం పట్టలేదులే, నాకు ఏం కనపడవులే, నాకు వాళ్ళ అరుపులు కూడా, వాళ్ళు చేస్తున్న ధర్నాలు కూడా, ఎటువంటి ఆ శబ్దాలు కూడా నాకు వినపడవు అని చెప్పి రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు నిర్లక్ష్యంగా హైదరాబాద్లో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు. మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజల సంగతి ఏంది ఆలోచించారు ఒకసారన్నా? నేను అడుగుతున్న ఇదే రాష్ట్ర డిప్యూటీ సీఎం గారిని, నీకు జ్వరం తగిలిందని హైదరాబాద్ వెళ్ళిపోయావు, జ్వరం తగ్గిందిగా, మళ్ళీ రిటర్న్ రావాలి నువ్వు ఆంధ్రాకి. రిటర్న్ రాకుండా OG సినిమా గురించి సక్సెస్ అయిందని చెప్పి ఒక ఈవెంట్ పెట్టుకున్నావు. నువ్వు ఏ రోజు కూడా ఒక సినిమా సక్సెస్ అయినా, హిట్ అయినా, ఫ్లాప్ అయినా కూడా ఎప్పుడు కూడా ఇట్లాంటి సక్సెస్ మీట్ పెట్టలా. ఈరోజు నువ్వు సక్సెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంది నేను చెప్తానండి. జన సైనికులు ఎంతో ఆశతోటి OG సినిమా మీద చాలా హైప్ పెంచుకున్నారు. ఒక్కసారిగా వాళ్ళ హైప్ మొత్తం పూర్తి స్థాయిలో కుప్పకూలిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల ప్రజలు మొత్తం పూర్తి స్థాయిలో ఇది రెండోసారి పవన్ గారి గ్రాఫ్ తగ్గిపోయింది. కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చినాక హరిహర వీరమల్లు అటర్ ఫ్లాప్, OG పూర్తి స్థాయిలో నష్టం, సినిమా బాగలేదు, సెకండ్ హాఫ్ కొంచెం బాగుందని చెప్పుకుంటున్నారు. కలెక్షన్ పరంగా చూస్తే ఒక్క రూపాయి రావట్లా. ఇవన్నీ పూర్తి స్థాయిలో పవన్ గారి గ్రాఫ్ తగ్గిపోతుంది. పవన్ గారి పూర్తిగా ఆయన ఇమేజ్ పోతుంది. మళ్ళీ ప్రజల్లో ఈయనకంటూ ఒక గుర్తింపు ఉండాలి. అలాంటప్పుడు ఏం చేయాలి? OG సినిమా పూర్తి స్థాయిలో సక్సెస్ అయింది, సుమారు 1000 కోట్లు మేము కలెక్షన్ కుమ్మేశాం, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పి పేరు గొప్ప చెప్పుకోవడానికి ఈరోజు రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు పని కట్టుకొని మరి OG success meet పెట్టాడు. ఓకే, బాగానే ఉంది. మరి ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం పూర్తి స్థాయిలో రోడ్ల మీదకి వచ్చి హోంమంత్రి అనిత గారి కారును అడ్డుకొని అనిత గారిని వెళ్ళనీయకుండా అనేక అడ్డంకులు సృష్టించారు. ఇది పవన్ గారు తెలుసు, దేశం మొత్తం చూస్తుంది ఆంధ్రాలో ఏం జరుగుతుందో. కనీసం మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు ఒక ట్వీట్ కూడా చేయాల. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎందుకు హోంమంత్రి అనిత కారుని మీరు అడ్డుకున్నారు, పోనీ మీకు ఏం ఆ నష్టం జరిగితే మీరు రోడ్ల మీద వచ్చి ధర్నాలు దీక్షలు చేస్తున్నారు, కనీసం ఒక్క దాని మీద పవన్ గారు స్పందించాడా? ఎటువంటి స్పందన లేదు. బాగా ఆలోచించుకోండి. పవన్ గారి సినిమాలను బాగా ఆదరిస్తుంది, పవన్ గారి పార్టీని నమ్ముకొని ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ మూడు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు పార్టీ మీద విపరీతమైన ప్రేమ పెంచుకున్నారు. ఈ పార్టీ మీద నమ్మకంతో వీళ్ళ సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టుకొని ఆ పార్టీ చుట్టూ తిరుగుతారు, ఆఫీసు చుట్టూరు. ఈ పవన్ గారు ఎక్కడైనా మీటింగ్లు పెడితే ఆ మీటింగులకి, సినిమా రిలీజ్ అయితే థియేటర్లు కూడా సందడి చేస్తారు.
ఇవే. ఈ పార్టీని నమ్ముకున్న జన సైనికులకి ఏమైనా న్యాయం జరుగుతుందంటే అది లేదు. పోనీ జన సైనికులు థియేటర్ దగ్గర ఏమైనా సందడి చేద్దామని పోతే వీళ్ళ అతిశేష్టల వల్ల అవతల వర్గం మళ్ళీ వీళ్ళని కొట్టడం ప్రతిసారి ఇదే జరుగుతుంది. కానీ పవన్ గారు బాగా ఆలోచించుకోండి. చనిపోయిన జన సైనికుడు బైక్ ర్యాలీ చేస్తూ ఉండిలో ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. ఆ వ్యక్తికి ఏమన్నా ఒక రూపాయి ఇచ్చాడా? అదే లేదు. పోనీ గాయపడ్డ జన సైనికుల్ని ఏ ఒక్క నాయకుడైనా సరే, ఒక జనసేన పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైనా సరే వాళ్ళ ఇంటికి వెళ్ళి పలకరించారా? అది లేదు. పోనీ పార్టీ తరపున 10 రూపాయలు మేము సహాయం చేస్తాం అని చెప్పి ఏమన్నా ఒక ముందుకు వచ్చి స్పందించారా? అది లేదు. ఇప్పుడు OG సినిమాకు వచ్చిన కలెక్షన్ మొత్తం పూర్తి స్థాయిలో జనసేన పార్టీకి వెళ్ళిపోతుందంట. అంటే జనసేన పార్టీ పూర్తి స్థాయిలో అప్పుల్లో ఉంది, జనసేన పార్టీకి డబ్బు లేదు. ఈ 5 సంవత్సరాలు తర్వాత 5 సంవత్సరాలు పార్టీ ముందుకు నడపాలంటే పార్టీకి ఎంతో కొంత ఫండ్ అవసరం. ఈ సినిమా మీద వస్తున్న కలెక్షన్ మొత్తం జనసేన పార్టీకి కొంత తరలిస్తానని చెప్పి కొంతమంది చెప్పుకుంటూ వస్తున్నారు. మీకు నచ్చిన పార్టీకి తరలించుకోండి, మీరు ఆ డబ్బుని ఏమైనా చేసుకోండి. ఎందుకంటే ప్రజల సొమ్మది. అనవసరంగా ఉష్టోరంగా వాళ్ళ నోటికాడు కూడి తీసి ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా టికెట్ రేట్లు పెంచుకొని మీరు డబ్బు సంపాదించారు. అలాంటి డబ్బు ఎక్కువ రోజులు మీ దగ్గర కూడా ఉండదు. ఎందుకంటే ప్రజలు కూలినాలు పనులు చేసుకుని మీ సినిమాలు చూస్తున్నారు. కానీ మీరు మటుకు వాళ్ళకి పూర్తి స్థాయిలో పచ్చి గడ్డి పెడుతున్నారు వాళ్ళకి. నేను ఓపెన్గా చెప్పదలుచుకున్నా. ఎందుకంటే జన సైనికులు పాపం నిజంగా నమ్మితే ప్రాణం ఇస్తారు. వాళ్ళ గురించి మనం ఓపెన్గా చెప్పుకోవాలి. నమ్మితే ప్రాణం ఇస్తారు. తేడా వచ్చిందనుకో మళ్ళీ వీళ్ళ ప్రాణం వీళ్ళే తీసుకుంటారు. వీళ్ళ అవతల ప్రాణం తీరు తేడా వస్తే వీళ్ళ ప్రాణం వీళ్ళే తీసుకుంటారు. అంటే వీళ్ళ దగ్గర ఉన్న షాకుతోటో కత్తితోటో వీళ్ళ గొంతు వీళ్ళే కోసుకుంటారు. పైన మట్టికి పవన్ గారు హ్యాపీగా ఉంటాడు. ఎవరన్నా జ్వరం తగిలితే సరే వైరల్ ఫీవరే, ఎన్ని రోజులు వచ్చింది వైరల్ ఫీవరు? చిన్నపిల్లడు అంటే సార్ పాపం తట్టుకోలేడు. ఈ చలికో వణుకుతా, లేకపోతే టయానికి తిండి తినకో, ఏదైనా వర్షానికి తడుసో, ఏ వాతావరణం బాగాలేకో చలి జ్వరం వచ్చిందో లేకపోతే వైరల్ ఫీవరో ఏదో చెప్పుకోవచ్చు. టైఫాయిడ్ అనో డెంగ్యూ అనో మలేరియా చికెన్ గురి ఏదో చెప్పుకోవచ్చు. నీకు పట్టుమని ఎంత ఎన్ని సంవత్సరాలు నీకు తెలుసా? నీకు మినిమం 50 సంవత్సరాల దగ్గరలో ఉన్నావు నువ్వు. సరే 50 వేసుకో, 50 లోపు వేసుకో. ఆ వయసులో కూడా నువ్వు వైరల్ ఫీవర్ని తట్టుకోలేకపోతున్నావా? రాష్ట్రంలో ఉన్న డాక్టర్లు మొత్తం నీ హ్యాండిల్లో ఉన్నావు, రాష్ట్రంలో ఉన్న అధికారులు మొత్తం నీ చేతిలో ఉన్నారు. ఇలాంటి జబ్బులు నువ్వు తట్టుకొని నిలబడే కెపాసిటీ నీ దగ్గర ఉంది. కోటి రూపాయలేం పడవచ్చు వైరల్ ఫీవర్కి, పెద్ద సమస్య కాదు. అంత డబ్బు కూడా నీకు ఉంది. కానీ రాష్ట్రంలో ప్రజల సంగతి ఏంది ఆలోచించారా? వందల కోట్లు పెట్టి సినిమాలు చేస్తారు. ఇక్కడికి వచ్చేకి సినిమా రిలీజ్కి ముందే జన సైనికులు అడ్డగోలుగా ఏ పార్టీని పడితే ఆ పార్టీని నోటికి వచ్చినట్టు తిడతారు. ఈరోజు పవన్ గారు ఏదో అంటున్నాడు, ఎవడో గొట్టంగాడు మన సినిమాను బాయ్కాట్ చేస్తే మనం ఎందుకు భయపడాలి? ఎవడో పిల్ల బచ్చగాళ్ళకి మనం ఎందుకు సమాధానం చెప్పాలి? మన సినిమాను అవసరమైతే యూట్యూబ్లో కూడా రిలీజ్ చేస్తా, ఓటీటీలో వదులుకుంటా నా సినిమాని, ఎవడు థియేటర్కి వచ్చి చూసినా చూడకపోయినా నాకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి పవన్ గారు చెప్తారు. మరో పక్క ఏమో సినిమా రిలీజ్ అవ్వడం ఆలస్యం, నా సినిమాని తొక్కేస్తారు, నా సినిమాని ఆపేస్తారు, థియేటర్ల దగ్గరికి అభిమానులు రాని కొన్ని చేస్తారు అని చెప్పి మళ్ళీ రిటర్న్ పవన్ గారే మాట్లాడతారు.
మీరు ఆలోచించుకోండి. మీరు ఓన్లీ చేస్తుంది తెలుగు రాష్ట్రాల ప్రజల్ని నమ్మించి తడిగుడ్డతో గొంతుకోసి మీ బిజినెస్ మీరు చేసుకుంటా ఆర్థికంగా 10 రూపాయలు డబ్బులు సంపాదించుకుంటున్నారు. కానీ మిమ్మల్ని నమ్ముకున్న నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి ఏ రోజు కూడా న్యాయం జరగలేదు, న్యాయం చెయ్యరు కూడా, చెయ్యలేరు కూడా. ఆ పరిస్థితిలో మీరున్నారు ఈరోజు. నాకు తెలుసు, మీరు ఏ రోజైతే ఒక టీడీపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నారో ఆ రోజు పూర్తి స్థాయిలో మీరు కుప్పకూలిపోయారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం మీ మీద ఎన్నో నమ్మకాలు పెట్టుకున్నారు. పూర్తి స్థాయిలో వాళ్ళు పెట్టుకున్న నమ్మకాన్ని మొత్తాన్ని నువ్వు ఒక్కసారిగా నమ్మించి మోసం చేసావు. నీ వల్ల ఉపయోగం ఉంది ఈరోజు? ఏదీ లేదు. ఈరోజు ఇలా ఒక ప్లాన్ ఏం తెలుసా, అందరు గమనించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు తీసుకున్న నిర్ణయం ఎలా ఉందంటే చాలా క్రిటికల్గా, చాలా ఘోరాది ఘోరంగా ఉంది. 15 సంవత్సరాలు 15 సంవత్సరాలు నేను వీళ్ళు ఎందుకు చెప్తున్నారు తెలుసా? 2029లో కానీ జగన్ గారు అధికారంలోకి వస్తే వీళ్ళకి సినిమా వేరే లెవెల్ ఉంటుంది. ఈ పక్క కూటమి పార్టీ ఎమ్మెల్యేలు మొత్తానికి సినిమా వేరే లెవెల్ ఉంటుంది. అందుకే ఇవన్నీ తెలుసుకునే కూటమి పార్టీ ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరూ హ్యాపీగా నియోజకవర్గంలో కార్యకర్తలకు అందుబాటులో ఉంటా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. పైనుంచి ఏమైనా నిధులు వస్తే నియోజకవర్గం అభివృద్ధి చేసుకుంటా ఎవరి పాటికి వాళ్ళు ముందుకెళ్ళిపోతున్నారు. కానీ ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ఎక్కడో కొంతమంది ఓవర్గా అతిగా తొందరపడి ఈ పక్క చంద్రబాబు దగ్గర, పవన్ గారి దగ్గర, లోకేష్ గారి దగ్గర మాకంటూ ఒక గుర్తింపు ఉండాలి, మమ్మల్ని ఈ నియోజకవర్గం ప్రజలే కాదు మమ్మల్ని గుర్తుపెట్టుకోవాల్సింది, పక్క నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తల నాయకులు కూడా మమ్మల్ని గుర్తుపట్టే విధంగా మాకు పేరు రావాలని చెప్పి కొంతమంది ఎమ్మెల్యేలు మాత్రమే జగన్ గారి మీద రెచ్చిపోతున్నారు. మిగతా వాళ్ళంతా హ్యాపీగా ఉన్నారు. కానీ ఇవన్నీ తెలుసుకోకుండా మన జన సైనికులు పూర్తి స్థాయిలో రెచ్చిపోయి ఇష్టం వచ్చినట్టుగా ప్రధాన ప్రతిపక్ష పార్టీని నోటుకు వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. మీరు టార్గెట్ ఏంది? మిమ్మల్ని ఓట్లేసిన ప్రజల్ని మీరు మళ్ళీ అధికారంలోకి రావాలంటే ఎంతో కొంత మంచి చేయాలి. మీరు ఏ నియోజకవర్గంలో అయితే మీకు ప్రజలు మిమ్మల్ని ఓట్లేసి అధికారంలో కూర్చోబెట్టారో ఆ నియోజకవర్గంలో మీరు మంచి పనులు చేస్తే మళ్ళీ మీరు అధికారంలోకి వస్తారు. మీరు ఒకటి ఆలోచించుకోండి. తెలంగాణ రాష్ట్రం బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు గారు ఉన్నారు, ఎక్స్ మినిస్టర్ హరీష్ రావు గారు ఎన్నికల ప్రచారంలో ఆయన తిరగడు, సిద్దిపేటలో ఆయన తిరగడు. ఆయన హ్యాపీగా రేపు ఎలక్షన్ అన్నా కూడా ఈ రోజు ఇంట్లో పడుకుంటాడు, లేదా నెల రోజులు టైం ఉందన్నా కూడా ఆయన అసలు అందుబాటులో ఉండడు. ఆయన పని ఏందో ఆయన ఏం చేసుకుంటాడు. ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్టినా కూడా హరీష్ రావు గారు భారీ మెజార్టీ సాధిస్తాడు. ఎందుకంటే ఆ సిద్దిపేట మొత్తం హరీష్ రావు గారి పేరు మారు మాగిపోద్ది. అంత మంచి చేశాడు కాబట్టి ఈరోజు హరీష్ రావుని గుర్తుపెట్టుకొని అక్కడున్న ప్రజలు ఓట్లు వేస్తున్నారు. మరి ఏం చేశారు మీరు? 15 నెలలు దాటింది, ఏమన్నా సాధించారా? ఏదీ లేదు. అదేమంటే ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టుగా అర్ధరాత్రులు భయభ్రాంతులు గురి చేసి ఈ వైసీపీ సంబంధించిన వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం, జైలు తరలించడం, ఆడబాను కోర్టు తిట్టడం, మళ్ళీ బెయిల్ మీద బయటికి రావడం, ఇవే జరుగుతున్నాయి. కనీసం మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలను ఇప్పటికైనా సరే గుర్తించి ప్రతి ఒక్కరికి ఒక చిన్న పదవాన్ని ఇవ్వండి. ఎంతోమంది మీ పార్టీని నమ్ముకొని, మీ సినిమాలు నమ్ముకొని ప్రాణాలు కోల్పోయి తన్నులు తిని ఎవడికి చెప్పుకోలేక 10 మందిలోకి వచ్చి ఎగతాళి చేస్తారు, నోట్లో పోస్తారు అని చెప్పి సెంటర్లోకి వచ్చి కనీసం ఒక 5 రూపాయలు టీ పెట్టి టీ తాగడానికి కూడా మీ ఫ్యాన్స్ ముందుకు రాలని పరిస్థితులు ఈరోజు ఉన్నారు. ఎందుకంటే వీళ్ళకి ముందే తెలుసు, హై రేంజ్లో వీళ్ళు ఊహించుకుంటారు పవన్ గారిని. ఒక గంట 2 గంటలు తుస్సుమనిద్ది గాలి వీళ్ళంతా. వీళ్ళకి అవన్నీ తెలియదు ముందు. హై రేంజ్లో ఊహించుకోవడం, మళ్ళీ తుస్సుమని గాలి పడడం, ఆ జెండాలు భుజాన్ని పెట్టుకొని మళ్ళీ నేరు ఇంటికి తీసుకురావడం, ఆ చెట్టుకో లేదా గోడ తగిలేయడం, ఇదే చేస్తారు ప్రతిసారి. నాకు తెలిసినంత వరకు రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు అతనికి ఇచ్చిన శాఖని పూర్తి స్థాయిలో ఎలా ఉపయోగించుకోవాలో కూడా అతనికి అవగాహన లేక ఆ డిప్యూటీ సీఎం పదవికి ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన కరెక్ట్ కాదనిపిస్తుంది నాకైతే. డిప్యూటీ సీఎం పదవి అంటే ఎలా ఉండాలి సార్? పంచాయతీరాజ్ శాఖ నీకు ఇచ్చినప్పుడు ప్రతి ఒక్క గ్రామానికి ఏ విధంగా అభివృద్ధి జరుగుతుంది, ప్రతి ఒక్క పంచాయతీకి మనం ఎన్ని నిధులు ఇచ్చాము, ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఎంత అభివృద్ధి జరుగుతుంది, అది ఏ రోజైనా మీరు పర్యటించారా? అది లేదు. ఈరోజు అనకాపల్లిలో హోంమంత్రి అనిత గారు ఆ రోడ్ల మీదకి వచ్చి ప్రతి ఒక్కరు సమాధానం చెప్పుకోలేక గింగరాలు తిరిగిపోయింది. సమయానికి పోలీసు అధికారులు ఉండబట్టి ఆమె క్షేమంగా తిరిగి వెళ్ళిపోయింది. లేకపోతే ఆ రోజు మొత్తం అనిత గారిని కారును అడ్డుకొని బాధించేవాళ్ళు కాదు. పోలీసు అధికారులు ఏదో ఒక విధంగా పోలీసు అధికారులు అక్కడ ఉన్న జనాల్ని రిక్వెస్ట్ చేయడం వల్ల ఒక హామీ ఇచ్చి వెళ్ళిపోయింది ఆమె. హామీ ఇచ్చింది కానీ ఇప్పుడే సరే వాళ్ళకి న్యాయం చేస్తానని గ్యారెంటీ లేదు. మరి రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో మీరు ఉన్నారు కదా, సమస్యలన్నీ మీ కళ్ళ ముందు కనపడుతున్నాయి కదా, మీరు ఎందుకు నిర్లక్ష్యంగా ఉంటున్నారు? దయచేసి ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల సమస్యల్ని పూర్తి స్థాయిలో మీరు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని చెప్పి రాష్ట్ర డిప్యూటీ సీఎం గారికి, సీఎం చంద్రబాబు గారికి మా ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you.